ఓం శరవణ భవాయ నమః. ఆషాఢమాసంలో వచ్చే కృత్తికా నక్షత్రం రోజున ఆడి కృత్తిక జరుపుకుంటాము. ఈ ఆడి కృత్తిక రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విశేషమైన పూజాది కైంకర్యాలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం ఆడి కృత్తిక జూలై 20వ తేదీన వచ్చింది. ఈ సందర్భంగా కుమారస్వామి యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుందాం. శివపార్వతుల కళ్యాణం అనంతరం కైలాసమునకు చేరుకున్నారు. వారి ఇరువురి కోసం ప్రత్యేక శయన మందిరాన్ని ఏర్పరిచారు విశ్వామిత్రులు. నా ఆజ్ఞ లేనిదే ఈ మందిరంలోనికి ఎవరు ప్రవేశించవలదు అని చెప్పి తలుపులు మూసివేశాడు విశ్వామిత్రుడు. ఆ మందిరంలో మొత్తం 6 స్థానాలలో అగ్ని, మునిపత్నులు, వాయువు, హిమవంతుడు, గంగ, రెల్లు పొదలు సమావేశమై శివ తేజస్సు కుమారస్వామి అనే శిశువుగా పరిణతి చెందింది. రెల్లు పొదలలో ఉన్న పసి బాలుణ్ణి చూసి విశ్వామిత్రుడు తన తేజ దృష్టితో బాలుని వృత్తాంతము తెలుసుకొని స్వామికి నమస్కరించారు. మార్గశిర మాసమునందు శుద్ధ షష్ఠి తిథి ధనిష్ట నక్షత్రయుక్త వృశ్చిక లగ్నమందు షణ్ముఖుడు ఈ భూమి మీద అవతరించారు. 6 ముఖాలు 12 చేతులు కలిగిన శివ తేజస్సుతో జన్మించిన జాతకుడు జన్మించాడని దేవతలు, ఋషులు, సమస్త ప్రాణకోటి ఆ బాలుని దర్శించి భక్తి పారవశ్యంతో స్తోత్రాలు చేశారు. అగ్నిదేవుడు బాలుని చేరదీసి శక్తి అనే ఆయుధాన్ని ప్రసాదించారు. కుమారుడు జన్మించాడని వార్త విన్న పరమేశ్వరుడు నందీశ్వరుని పంపి కుమారస్వామిని కైలాసమునకు తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. పార్వతీ పరమేశ్వరుల ఆజ్ఞను నందీశ్వరుని ద్వారా తెలుసుకొని కుమారుని తల్లిలా పెంచిన ఆరుగురు మునిపత్నుల వద్ద నుండి సెలవు తీసుకొని విశ్వకర్మ నిర్మించిన ప్రత్యేక రథములో కైలాసమునకు బయలుదేరారు. కైలాసమునకు చేరుకున్న కార్తికేయుడు ఆది దంపతులకు ప్రణమిల్లి వారి దీవెనలను పొందాడు. శంకరుడు దేవతల సమక్షంలో ఒక శుభముహూర్తాన కుమారస్వామికి సర్వదేవ సేనాపతిగా పట్టాభిషేకము చేశారు. తల్లిదండ్రుల ఆజ్ఞ మేర, దేవతల కోరిక మేర తారకాసురునిపై యుద్ధభేరి మోగించారు కుమారస్వామి. తారకాసురుని యుద్ధం ప్రారంభించిన కుమారస్వామి ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా ఫలితము కానరాలేదు. తారకాసురుని కంఠంలో శివుని ప్రాణలింగం ఉన్నందున అతని ప్రాణాలు ఆత్మలింగంలో ఉన్నవి. ఆ విషయం తెలుసుకున్న కార్తికేయుడు శివుని ఆత్మలింగంను ఛేదించారు. తారకాసురుడు కుమారస్వామి యొక్క అస్త్రాల ధాటికి కుప్పకూలాడు. కుమారస్వామి యొక్క అస్త్రాల ధాటికి శివుని యొక్క ప్రాణలింగం 5 మృక్కలై 5 ప్రదేశాల్లో పడింది. ఆ 5 ప్రదేశాలే నేటి పంచారామాలుగా అవతరించినవి. తారకాసురుడి సంహారం కోసం కుమారస్వామి యొక్క ఆవిర్భావం జరిగింది. ఓం కార్తికేయాయ నమః. ఓం నమః శివాయ.